ఈ నవంబర్ 15వ తేదీ శుక్రవారం కార్తీక పౌర్ణమి సందర్భంగా సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి వచ్చిన కార్తీక పౌర్ణమి సందర్భంగా రాబోయే రోజుల్లో సింహరాశి వారికి సర్వసాధారణంగా ఉంటుంది. గోచారం ప్రకారం ఈ నెల 16వ తేదీ నుండి రవి 4వ స్థానంలో సంచారం చేస్తూ ఉండడం వలన సింహరాశి వారికి గొడవలు పెరుగుతాయి. ఎవరితోనూ సక్రమంగా కుదరదు. బంధువులతోటి అస్సలే సరిపడదు. ఎడమొహం పెడమొహంలా ఉంటారు. వివాదాలు అధికమవుతాయి. ఆర్థికంగా కొరత అనేది ఉంటుంది. శారీరకంగా మరియు మానసికంగా చికాకులు పెరుగుతాయి. చేసే పనుల పట్ల అవగాహన తగ్గిపోతుంది. మీ నుండి సలహాలు తీసుకున్న వాళ్ళు బాగుంటారు, కానీ అవే ఐడియాస్ని మీరు అప్లై చేస్తే మాత్రం ఇబ్బందుల పాలవుతారు. అయితే రవి సంచారం పక్కన పెట్టి చూస్తే మాత్రం సింహరాశి వారికి ఇప్పటి నుండి చాలా బాగుంటుంది. మంచి అభివృద్ధి ఉంటుంది. డబ్బులు టైంకి సర్దుబాటు అవుతాయి. చిన్న ఉద్యోగం వచ్చినా చాలు అనుకునే వారికి ఈ సమయంలో చేసే ప్రయత్నాలు చాలా చక్కగా కలిసి వస్తాయి. మధ్యవర్తుల వలన లాభం ఉంటుంది. శని వక్రత్యాగం పూర్తయిన కారణంగా సింహరాశి వారు ఇక్కడి నుండి ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. జుట్టు రాలవచ్చు. ఒంట్లో ఉన్న సత్తువ తగ్గుతుంది. కలత నిద్ర ఉంటుంది. మొత్తం మీద చెప్పాలంటే సింహరాశి వారికి కార్తీక పౌర్ణమి నుండి అంతా బాగానే ఉంటుంది. కానీ మీరు కోరుకున్న విధంగా అయితే జీవితాలు ఉండకపోవచ్చు. ప్రతి ఏడాది నవంబర్ నెలలో వచ్చే కార్తీక మాసానికి ఉన్న విశిష్టత మనకు తెలిసిందే. మరీ ముఖ్యంగా కార్తీక మాసంలో చేసే దానానికి, స్నానానికి, దీపానికి ఉండే ప్రాముఖ్యత చెప్పలేనిది. అయితే కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే 365 ఒత్తుల దీపం గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం, ఆచరించి తరిద్దాం. ఏదైనా కారణం చేత సంవత్సరంలో కొన్ని రోజులు మన ఇంట్లో దీపం వెలిగించలేని పరిస్థితి ఎదురైనప్పుడు ఆ దోషాన్ని పోగొట్టుకోవడానికి కార్తీక పౌర్ణమి నాడు ఎక్కడైనా గుడి ప్రాంగణంలో 365 ఒత్తుల నేతి దీపాన్ని వెలిగిస్తారు. దీని వలన దీపం పెట్టని దోషం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే బయట దుకాణాల్లో కొనుగోలు చేసే దీపం పెట్టడం కన్నా మనం సొంతంగా తయారు చేసుకుని దీపం పెడితే వచ్చే ఫలితమే గొప్పది. ఈ దీపాన్ని కేవలం ఆడవాళ్లే పెట్టాలని ఏమీ లేదు. భార్యాభర్తలు కలిసి పెట్టవచ్చు, లేదా ఇంటి యజమాని పెట్టవచ్చు. పెళ్లి కానివారు ఉంటే ఎవరికి వారు పెట్టుకోవచ్చు.
ఈ దీపాన్ని ఇంటి తులసి కోట ముందు కానీ, శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ వెలిగించవచ్చు. దీపం పెట్టే విధానం ఏమిటంటే, బియ్యపు పిండితో అష్టదళ పద్మం వేసి దాని మధ్యలో ఒక ప్రమిద పెట్టి దానిపైన ఇంకో ప్రమిద పెట్టి అందులో 365 ఒత్తుల నేతి దీపం పెట్టి షోడశోపచారాలతో పూజ చేసి ఉమాదేవిని ఆవాహన చేసి దీపం వెలిగించాలి. అలాగే ఈ దీపం పక్కన మరొక దీపం వెలిగించాల్సి ఉంటుంది. ఈ శుక్రవారం కార్తీక పౌర్ణమి రోజున ఓం శ్రీ గురుదత్తాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి రాశి ఫలాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.